నేను మీ Dr. Mohana Rao Patibandla, అసిస్టెంట్ని, Dr. Rao's Hospital, గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పటికీ అలసట, బలహీనత, ఏ పని చేసినా తేలికగా తడబడిపోతున్నారా? ఇది క్రానిక్ ఫటిగ్ సిండ్రోమ్ అయి ఉండొచ్చు. చాలామంది దీన్ని చిన్నగా తీసుకుంటారు, కానీ ఇది రోజువారీ జీవితం మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. నిద్రపోయినా అలసట పోదు, చిన్న పని చేసినా శరీరం వదిలేసినట్టు అనిపిస్తుంది. మతిమరుపు, తలనొప్పి, నిద్ర సమస్యలు, శరీర నొప్పులు, డిజ్జినెస్, మాయ్ ఇవన్నీ లక్షణాలు. ఇలాంటి సమస్యలు ఉంటే నిర్లక్ష్యం చేయొద్దు. మా Dr. Rao's Hospital, గుంటూరులో ప్రపంచస్థాయి న్యూరాలజీ, న్యూరోసైన్స్ టీమ్, ఆధునిక టెస్టులు, ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ప్లాన్ చేసి ఆరోగ్యంగా తిరిగి రావడానికి మా సపోర్ట్ ఉంటుంది. అలసటతో బాధపడుతున్నారా? వెంటనే Dr. Rao's Hospital, గుంటూరుకి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత.